దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. Praise the lord. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాలంలో వేకువనే ఇటు రీతిగా ఆయన పాద సముఖంలో నివసించడానికి చక్కటి శ్రేష్టమైన విలువైన అనుకూల సమయాన్ని మనకు అనుగ్రహించాడు. నిజమే, ఎంత ఆశీర్వాదాన్ని ప్రభు ఇస్తున్నాడు. అందుని బట్టి ఆయన ఉన్నతమైన ఘననామానికి సమస్తమైనటువంటి ఘనత, మహిమ, ప్రభావాలు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ రక్షకుడును యేసయ్య నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఏ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో పలువకండి, వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందండి. బైబిల్ దగ్గరలోనే కదా, తెరిచి చూడండి. లేని పక్ష చదివిన మాట జాగ్రత్తగా వినండి, గ్రహించి వాక్యదానంలో పలుపక్షులు. నేటి దిన ధ్యాన వాక్యంగా యోహాను సువార్త 11వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుతాం. అటు పిమ్మట ఆయన మనము యూదయకు తిరిగి వెళుదమని తన శిష్యులతో చెప్పగా, అక్కడికి తిరిగి వెళుదువా అని ఆయన అడిగిరి. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మనకు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడ, మహాగణుడ, సర్వాధికారి స్తోత్రాలు. తిరిగి నూతన ఉదయకాల సమయంలో కొన్ని పాద సముఖంలో నిలబడే ధన్యత మాకు ఇచ్చారు. అద్భుతంగా నడిపిస్తూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేకమైనటువంటి లోతైన సత్యాలు, మర్మాలు గ్రహించగలిగేటువంటి శక్తినిచ్చారు. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది బలపరుస్తుంది స్తోత్రాలు. ఈ దినం కూడా బలపరచండి, కృపలో వాళ్ళు తెలియజేయండి. యేసే నామమున తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, యేసుక్రీస్తు ప్రభు వారి గురించి అనేక మాటలు మనం వింటున్నాం. ఆయన శిష్యులతో చెప్పిన ప్రతి మాట నేడు లేఖనాల ద్వారా మనలను గదిస్తూ హెచ్చరిస్తున్న మాటలు ఇవి. చదివినటువంటి వాక్య భాగంలో మనం గమనించినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఏదైతే చెప్తా ఉన్నారో అది మనకు అర్థం కానప్పుడు, దాన్ని మనం అర్థం చేసుకోలేనప్పుడు ఆయన పొరబడుతున్నాడు అని మనం ఆలోచించిన హక్కు మనది. ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. దేవుని యొక్క నడిపింపు ప్రకారము మనం నడుస్తున్నప్పుడు, ఆయన మార్గంలో మనము వెళ్తున్నప్పుడు ఆయనకు అవమానం కలుగుతుందని మనం ఆలోచించడం ఏమాత్రం కూడా సరికాదు.
వాస్తవానికి మనము ఆయన నడిపింపు ప్రకారము నడవకపోవడమే ఆయనకు అవమానం చేస్తుంది. ఏది దేవునికి ఘనత తెస్తుందో, ఏది ఆయనకు అవమానం తెస్తుందో మన సొంత అభిప్రాయాల ప్రకారం ఆలోచించడం ఏమాత్రం కూడా సరి కాదు. ఈ విషయంలో దేవునికి ఆ బహిరంగంగా అవమానం కలగకూడదని చెప్పి మనము బలంగా కోరుకున్నప్పటికీ అది సరైనది కాదు. దేవుని చిత్త ప్రకారం ఏదైతే ఉందో అది మాత్రమే జరుగుతున్న సత్యాన్ని గమనించాలి. ఎందుకంటే దేవుడు నిన్ను నన్ను ఆదేశించిన ప్రకారము మనం చేయగలిగినప్పుడు, ఆ ప్రకారం నడవగలిగినప్పుడు, వాస్తవానికి నేను లేక మనము ఆయన నడిపింపును అడిగాను కాబట్టి దేవుడు నన్ను ఈ దిశగా నడిపిస్తున్నాడు అనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి. అయితే లాభ నష్టాల గురించి అంచనా మనం వేయకూడదండి. ఒకవేళ లాభ నష్టాల గురించినటువంటి అంచనా మనం వేసినప్పుడు మన మనసులోనికి రకరకాలైనటువంటి సందేహాలు, రకరకాల వాదోపవాదాలు ప్రవేశిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు దేవుని మార్గానికి కొంచెం వ్యతిరేకమైనటువంటి భావన మనలో ఏర్పడుతూ ఉంటుంది. అయితే మనం గమనించడం ఏంటంటే, దేవునికి సంబంధించని వాటికి నేను నా మనసులో చోటిస్తున్నానేమో అనేటువంటి ఆలోచన మనం చేయాలి. అందువల్లే దేవుడు నాకు ఇచ్చిన ఆదేశాలు నేను సరిగ్గా వినలేదు, సరిగ్గా లేనటువంటి అపోహపడుతుందని చెప్పి గమనించాలి. మనలో ప్రియులారా అనేకులు యేసుక్రీస్తు ప్రభు వారి గురించినటువంటి ఆ విశ్వాసమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి, గమనించాలి ఉదయకాల సమయంలో. అయితే ఎంతమంది యేసుక్రీస్తు ప్రభు వారి పట్ల ఆ విశ్వాస్యత చూపిస్తున్నారు? అడుగు ముందుకు వేయడానికి మనకు ఏమీ కనిపించకపోయినప్పటికీ అడుగు ముందుకు వేయడమే ఆయన ఎందుకు మనకు ఉన్నటువంటి విశ్వాసం. గమనించండి. అయితే మనం గమనించాలి, ప్రతి ఒక్కరిని కూడా వ్యక్తిగత అనుకూలం ఏంటి తెలుసా? నాలో ఉండకూడదు ఒకటి ఉంది, నేను చేయకూడని కూడా ఉంటుంది. అదేంటో తెలుసా? నా సొంత అభిప్రాయాల పట్ల విశ్వాసం. నా మనస్సును ముందుగా నేను దిటవు చేసుకోవాలి అనేటువంటి సత్యాన్ని గమనించాలి. విశ్వాసం అంటే పిల్లరా మేధోపరమైన అవగాహన కాదండి. మన కళ్ళకి ఏమి కనిపించకపోయినప్పటికీ యేసుక్రీస్తు వారి పట్ల సరైనటువంటి నిర్వివాదమైన నిబద్ధత చూపడమే విశ్వాసం. ఆ సత్యాన్ని ఉదయకాలం గమనించాలి. అందుకే మాట, అయ్యా ఎందుకు వెళ్తారంటున్నావు, అక్కడ అసలు నిన్ను చంపేయటం చూస్తున్నారు, నీ మీద నిందలేయడం చూస్తున్నారు, నేను ఎప్పుడు పట్టుకుందామని చూస్తున్నారు, మరలా అక్కడికి వెళ్తున్నావేంటి? ఒకవేళ నువ్వు అపోహపడుతున్నావేమో చూసుకోవాలి, గమనించాలి. పిల్లరా, యేసుక్రీస్తు ప్రభు వారిలో విశ్వాసపు అడుగు వేయాలా లేక దేవుడు సెలవిచ్చినది స్పష్టంగా కనిపించేంత వరకు వేచి చూడాలా అనే విషయంలో మన మనస్సులో ఒకవేళ చర్చ మొదలవుతుందేమో, ఒక సంఘర్షణ అనేది మొదలవుతుందేమో, అవధులు లేనటువంటి ఆనందంతో వెంటనే ఆయన విధేయత చూపించు.
ఎవరు ఊహించలేటువంటి ఆనందంతో ఆయనకు విధేయత చూపించు. ఆయన మనకు ఏదైతే సెలవిచ్చాడో, ఏమండి, ఏదైతే సెలవిస్తున్నాడో ఆ సెలవిచ్చినప్పుడు నీలో నీవు నాలో నేను సమర్పించుకున్నట్లయితే ఏది ఆయనకు ఘనత తెస్తుందో, ఏది ఆయనకు అవమానం తెస్తుందో అనే విషయంలో మనం అపోహ పడిపోతున్నామని స్పష్టంగా మనకి అర్థమవుతుంది. వీళ్ళ గమనించే ఉదయకాల సమయంలో మనకు యేసయ్య పట్ల విశ్వాసత ఉందా, లేక మన సొంత అభిప్రాయాల పట్ల విశ్వాసత ఉందా? ఆయన చిత్త ప్రకారం నడవడానికి ఇష్టపడుతున్నావా, లేదా నీ సొంత అభిప్రాయాల ప్రకారం ఇష్టపడుతున్నావా? ఆయన సెలవిచ్చిన మాట ప్రకారం మనకు విశ్వాసత ఉందా, లేక మనము ఆయన మాటల్ని ఆయనకు చెందని ఆలోచనతో జత చేయడానికి ప్రయత్నిస్తున్నామా? ఒకసారి ఆలోచించేయండి. అందుకంటాడు కదా ఆయన మీతో చెప్పున చేయడంటది నేను ఒక వాక్యం. కనుక ఉదయకాల సమయం ప్రియులారా, ఒకవేళ మనం ఇంకా దేవుని గురించి లేక యేసుక్రీస్తు ప్రభువారి గురించి, ఆయన మనకు ఇచ్చిన లేఖనాల గురించి, ఆ క్రమమును గురించి, ఆజ్ఞల గురించి ఇంకా అపోహపడుతున్నామేమో. ఒక ప్రశ్న వేసుకుందాం, నేను అపోహపడట్లేదు కదా? ఆయన అన్నాడు ధైర్యంగా, వెళ్దాం పదండి అటువైపు యూదులు యూదయకి వెళ్ళిపోదాం, దేవుని రాజ్య ప్రకటన ఉంది, దేవుని పని చాలా ఉంది. కానీ శిష్యులు భయం వేసింది. అక్కడ చాలా మందిని పట్టుకోవడం చూస్తున్నారు, చాలా మందిని చంపేయడానికి చూస్తున్నారు. ఇప్పుడే నిన్ను వాళ్ళు యూదులు రాళ్లతో కొట్టాలని చూస్తున్నారు, మరి ఎందుకు అక్కడికి కదా? అపోహ నిన్ను తొలగించేసాయి. ఆయన మార్గము సరళం, ఆయన సమస్త మార్గము సరళం చేయగల సమర్థుడు ఆయన. కనుక ఆ మాటలు నమ్మి ఆయనతో పాటు ప్రయాణం చేయడానికి మనకు ఇష్టపడతాం. మనలో ఉన్నటువంటి ప్రతి విధమైన అపోహలను తొలగించుకుని పరిశుద్ధాత్మ దేవుడి సహాయం అనుగ్రహించండి. ప్రార్థన. మహాగణుడును మహోన్నతుడును దేవానికి ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తవు, సజీవుడ దేవుడు, నూతన ఉదయకాల సమయంలో విలువైన మాట విన్నాం. విన్న ప్రతి మాట వింటున్న అందరి జీవితంలో ఫలవర్ధంగా మార్చు. ఈ కార్యక్రమం మరింతగా మీ నామ ఘనత కొరకు అభివృద్ధి చేయండి. పాల్గొన్న బిడ్డలందరినీ ఆత్మీయంగా బలపరచండి. మహిమ ప్రభావాలు మీరు పొందండి. యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడుండి నడిపించును గాక. ఆమేన్.